హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. ఈరోజు మన క్లాస్లో ఒక చిన్న గిఫ్ట్ ఐటెం గురించి చెప్తాను. ఇది ఏం లేదండి, అది kerchief మీద ఎంబ్రాయిడరీ అనమాట. సాధారణంగా మనం ఎంబ్రాయిడరీ అంటే ఓన్లీ బ్లౌజెస్ డిజైన్స్ అనుకుంటూ ఉంటాం కదా. అప్పుడప్పుడు ఇలా kerchiefs మీద కూడా మనము ట్రై చేయొచ్చండి. పిల్లలకి మనకి బర్త్డేస్ కానీ, ఫ్రెండ్షిప్ డేస్ కానీ, వ్యాలంటైన్స్ డే కానీ ఇలా గిఫ్ట్ ఐటెంగా ఇచ్చుకుంటూ ఉంటారు. ఒక్కరికి తెలిస్తే మనకి ఆర్డర్స్ బాగా వస్తాయండి. ఓకే, kerchief మీద ఓన్లీ నేమ్స్ రాయొచ్చు, లేదంటే హార్ట్ షేప్లో ఇలా మనము నేమ్స్ లోపల హార్ట్ షేప్ లోపల పేర్లు వచ్చేటట్లు రాసి కూడా ఇవ్వచ్చు. నేను ఇక్కడ స్వాతి, స్రవంతి అనే పేర్లు రాసి ఎంబ్రాయిడరీ చేస్తున్నాను. ఇలా కనుక మనము ఇచ్చినట్లయితే గిఫ్ట్ ఐటెంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట.
ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, అది క్లిక్ చేయండి, ఏబిసిడీలు వస్తాయి కదా. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఫ్రెండ్స్కి kerchief మీద ఇలా మనం డిజైన్ చేసి ఇస్తే లైఫ్ లాంగ్ చాలా గుర్తుగా ఉండిపోతుంది. అలాగా ఇక్కడ మనకి capital letters, small letters options ఉన్నాయి కదా. ఎల్ఎంఎస్ అనే ఆప్షన్ చూసారా? ఎల్ అంటే లార్జ్, ఎం అంటే మీడియం, ఎస్ అంటే స్మాల్ అనమాట. మనకి లెటర్స్ లార్జ్ కావాలా, మీడియం కావాలా, స్మాల్ కావాలా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎం తీసుకున్నాను, medium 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 size. Okay, medium size తీసుకున్నాను. పేరు మొత్తం క్యాపిటల్ లెటర్స్, చూడటానికి లుక్ అంతా బాగోదని నా ఐడియా అండి. అందుకే నేను first letter capital letter, next మొత్తం స్మాల్ లెటర్స్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ స్వాతి అని టైప్ చేశాను. తర్వాత పేజ్ డౌన్ ఆప్షన్ క్లిక్ చేసి నెక్స్ట్ స్రవంతి అని టైప్ చేశాను. టూ నేమ్స్ సెట్ చేశాక ఇక్కడ మనకి కింద ఎంబ్రాయిడరీ ఆప్షన్ వస్తుంది. ఈ ఎంబ్రాయిడరీ ఆప్షన్ క్లిక్ చేయాలి. తర్వాత యాడ్ ఆప్షన్ వస్తుంది. అక్కడ కింద చూసారా యాడ్ ఆప్షన్, అది క్లిక్ చేస్తే బ్యాక్ వెళ్తుంది. అక్కడ సింబల్స్ రెక్టాంగిల్, ట్రయాంగిల్ షేప్స్ వస్తుంటాయి కదా, అక్కడ నేను హార్ట్ షేప్ తీసుకున్నాను. హార్ట్ షేప్లో మనకి ఈ టూ నేమ్స్ హార్ట్ షేప్లో ఉండేటట్టు మనము సెట్ చేసుకోవాలి, అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. సైజు పెంచుతూ ఉన్నాను నేను ఇక్కడ చూసారా, సైజు పెంచుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. హార్ట్ సింబల్ లోపల నేమ్స్ వచ్చేలా సైజ్ చేసుకోవాలి. ఓకేనా? సైజు పెంచుతూ ఇలా సైజు అడ్జస్ట్మెంట్ చేశాక మనము కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి కదా, కలర్స్లో మనము ఏదైతే యూజ్ చేయాలి అనుకుంటున్నామో ఆ కలర్స్ ముందుగానే మనము సెలెక్ట్ చేసుకొని అక్కడ పెట్టుకుంటే మనం మర్చిపోకుండా ఉంటాం అన్నమాట. మనం మిషన్ ఎంబ్రాయిడరీ చేసేటప్పుడు రన్నింగ్లో ఉన్నప్పుడు హడావుడి పడకుండా మర్చిపోకుండా ఉంటాం. ముందుగానే మనము కలర్స్ అనేది యాడ్ చేసుకొని అక్కడ పెట్టుకుంటే స్వాతికి ఒక నెమ్ ఒక కలరు, స్రవంతి నేమ్కి ఒక కలరు, చుట్టూ హార్ట్ షేప్కి ఒక కలరు, వాటికి లీవ్స్ వచ్చాయి కదా లీవ్స్కి ఒక కలరు, అలా ముందే మనం యాడ్ చేసుకొని పెట్టుకుంటే మర్చిపోకుండా ఉంటాం అన్నమాట. తర్వాత అయినా మనం చేంజ్ చేసుకోవచ్చు దారం పెట్టేటప్పుడు.
ఒక ఐడియా కోసం మనకు ఉంటుంది కదా, అలా సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా మనము ఈ డిజైన్స్ మనము kerchief మీద వేసి ఫ్రెండ్షిప్ డేకి, వ్యాలంటైన్స్ డేకి, బర్త్డేస్కి గిఫ్ట్గా ఇస్తే అలా గుర్తుండిపోతుంది మనకి. ఆర్డర్స్ కూడా ఒకరి తర్వాత ఒకరికి అలవాటైందంటే కొత్తగా మనకి పిల్లలకి అలవాటైన కాలేజీ పిల్లలకి అలా మీకు ఆర్డర్స్ వస్తూనే ఉంటాయండి. కొత్తగా మిషన్ తీసుకున్న వాళ్ళకి ఇలా ఒక గుడ్ టిప్గా ఉంటుందని చెప్తున్నాను. టెన్షన్ అనేది టూ పాయింట్ టూలో పెట్టాను. కర్చీఫ్కి ఫ్రేమ్ ఫిట్ చేసి డిజైన్ అనేది లాస్ట్ కార్నర్కి వచ్చేలాగా నేను సెట్ చేశాను. చూసారా, డిజైను ఎక్కడ వస్తుందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఫ్రేమ్ ఇలా ఫిట్ చేశాక మనకి డిజైన్ అనేది ఎక్కడ వస్తుందో కంప్యూటర్లో చెక్ చేసుకోవాలి ఫస్ట్.
ఇలా కర్చీఫ్ని ఫ్రేమ్కి నాలుగు వైపులా టైట్గా ఫిట్ చేసి మిషన్కి ఫ్రేమ్ని సే సెట్ చేసుకోవాలి. ఇక్కడ ఎక్కడ మనకి kerchief అనేది లూజ్ అనేది ఉండకుండా టైట్గా ఫిట్ చేసుకోవాలి, లేదంటే మనకి డిజైన్ అనేది ఎంబ్రాయిడరీ సరిగ్గా రాదండి. మనకి డిజైన్ అనేది కర్చీఫ్కి కార్నర్లో కార్నర్లో ఇక్కడ వస్తుంది, మనకి ఈ ప్లేస్లో వస్తుంది.
డిజైన్ అనేది ఇక్కడ ఈ ఆప్షన్ క్లిక్ చేస్తే డిజైన్ మనకి స్క్వేర్ షేప్లో ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో మనకి మిషనే చూపిస్తుంది. చూసారా, అక్కడ మనము స్టార్ట్ చేసేటప్పుడు ఫీజింగ్ పేపర్ పెట్టుకొని, లేకపోతే న్యూస్ పేపర్ అయినా యూజ్ చేయొచ్చు. ఫీజింగ్ పేపరే బెస్ట్ అండి. న్యూస్ పేపర్ వాడటం వల్ల మిషన్ కిందంతా బ్లాక్ అయిపోతుంది. ఫీజింగ్ పేపర్ పెట్టేశాను, మిషన్ రన్ చేస్తున్నాను ఇప్పుడు. స్వాతి లెటరు టైప్ చేస్తుంది కదా, ఈ లెటరు దానంతటా అదే అయిపోయినాక మిషన్ ఆగిపోతుంది. అలా ఆగినప్పుడు మనము థ్రెడ్ చేంజ్ చేసుకోవాలి. దారం అనేది మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ చేంజ్ చేసుకోవాలి. ఇక్కడ స్రవంతి నేమ్కి నేను పింక్ కలర్ యూజ్ చేస్తున్నాను. పింక్ కలర్ దారం పెట్టి నేను స్టార్ట్ చేస్తాను. తర్వాత ఈ నేమ్ కూడా అయిపోయాక మనకి మళ్ళీ మిషన్ ఆగుతుంది. ఇలా థ్రెడ్ థ్రెడ్కి మిషన్ ఆగుతుందండి మనం చేంజ్ చేసుకోవటానికి. మళ్ళీ మనం హార్ట్ సింబల్ యూజ్ చేయడానికి ఆగుతుంది, లీవ్స్ యూజ్ చేయడానికి ఆగుతుంది. అప్పుడు మనకి ఏదైతే దారం చేంజ్ చేసుకోవాలో కలర్స్ సేమ్ కావాలంటే మనము అదే మళ్ళీ ఆన్ బటన్ నొక్కితే సేమ్ థ్రెడ్తోనే వచ్చేస్తుందండి డిజైను, చేంజ్ చేసుకునే పని లేకుండా. టుడే క్లాస్ ఏంటి అంటే కొత్తగా ఎంబ్రాయిడరింగ్ చేసే వాళ్ళకు నేమ్స్ ఎంబ్రాయిడరీ ఎలా చేయాలో చెప్తాను. శ్రద్ధగా వినండి క్లాసు, మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ స్క్రీన్లో ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదా, అది క్లిక్ చేయండి, ఏబిసిడీలు వస్తాయి కదా. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఫ్రెండ్స్కి kerchief మీద ఇలా మనం డిజైన్ చేసి ఇస్తే లైఫ్ లాంగ్ చాలా గుర్తుగా ఉండిపోతుంది. అలాగా
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని అంటే గంట సింబల్ని మనం ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
కోల్డ్ వలన నేను వాయిస్ సరిగ్గా ఇవ్వలేకపోతున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోవద్దు, ఓకేనా. ఇలా ఫ్లవర్స్ కూడా వేసుకోవచ్చు kerchiefs మీద. ఇక్కడ స్రవంతి నేమ్ నేను పింక్ యూజ్ చేశాను కదా, మిషన్ ఆగిపోయింది. ఇప్పుడు చుట్టూ రౌండ్ హార్ట్ సింబల్కి నేను మళ్ళీ పింకే యూజ్ చేస్తున్నాను, అందుకని స్టార్ట్ బటన్ నేను మళ్ళీ నొక్కాను, థ్రెడ్ చేంజ్ చేయలేదు, ఓకేనా. చూసారా, హార్ట్ సింబల్ స్టార్ట్ చేసింది. కంప్యూటర్ మిషన్ కదా, ఎలా అయినా మనం ఎలా ఆర్డర్ చెప్తే అలా చేస్తుంది మిషన్ కూడా. మనం ఎలా సైజ్ పెట్టామో అలాగే మనకి నేమ్స్కి లోపల వచ్చేట్టు బయట హార్ట్ సింబల్ వచ్చేట్టు డ్రాయింగ్ ఇస్తుంది చూసారా.
నేను డ్రాయింగ్ గీసేసాను, హార్ట్ సింబలు. ఇంకా మీరేమైనా దారం చేంజ్ చేసుకుంటే చేసుకోండి అమ్మా అని మిషన్ ఆగిపోయి మనకి చూపిస్తుంది. ఇంకా మనము ఇప్పుడు దారం చేంజ్ చేసుకోవాలి. నేను లీవ్స్కి ఇప్పుడు లీవ్స్ చేస్తాను చుట్టూ, దానికి గ్రీన్ కలర్ సెలెక్ట్ చేశాను. The green thread పెట్టాను. ఎంత బ్యూటిఫుల్గా వస్తుందో చూడండి లీవ్స్ కూడా చక్కగా. చుట్టూ ఆకులు కుడుతుంది కదా, ఆకులు కుట్టేటప్పుడు ఆ లీవ్స్ అంటాము మనం. లీవ్స్ కుట్టేటప్పుడు ఒక లీఫ్కి ఇంకో లీఫ్కి మధ్యలో దారము దానంతటా అదే కట్ చేసుకొని నీట్గా కుడుతుందండి. చూడండి, ఎంబ్రాయిడరీలో ఆటో థ్రెడ్ ఆప్షన్ ఉంది మిషన్కి, దానంతటా అదే మనకి థ్రెడ్ కట్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది అనమాట. నీట్గా కుట్టేస్తుంది. ఈ మిషన్ వచ్చేసి నాది Brother V three special edition అండి. టూ ల్యాక్స్ పడింది మిషను. మనకి స్టార్టింగ్ ఉషా మిషన్తో స్టార్ట్ అవుతాయి. తొంభై వేలు నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుంది స్టార్టింగ్ మిషను, ఉషా మిషను. ఇంకా పైకి వెళ్ళే కొద్దీ సెవెన్ ల్యాక్స్ వరకు ఉన్నాయి రికోమా మిషన్ వరకు. పెద్ద machine, single head machine Ricoma machine seven lakhs వరకు ఉంటుంది. జస్ట్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాను అంతే.
వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక మీ వర్క్ కంప్లీట్ అయిందమ్మా అని చెప్పి ఇలా మనకి మిషనే చూపిస్తుంది. అప్పుడు మనము ఇంకా మిషన్ దగ్గర ఫ్రేమ్ తీసేసి డిజైన్ ఎలా వచ్చిందో చూసుకొని కొన్ని కొన్ని మనకి థ్రెడ్స్ ఉంటే కనుక అవి కట్ చేసుకొని నీట్గా, అదేంటంటే నేమ్స్కి కల్పరేటింగ్ లాగా రాసిందనమాట. నేను ఆ నేమ్కి నేమ్కి మధ్య దారం జస్ట్ అలా కట్ చేశాను. కట్ చేస్తే నీట్గా ఉంటుంది. చూసారా డిజైను. ఈ డిజైను మనకి వాష్ చేసినా కూడా ఈ సిల్క్ దారం యూజ్ చేసాం కదా, ఏమీ కాదు. ఎన్నిసార్లు వాష్ చేసినా నీట్గా ఉంటుంది, చాలా యూస్ఫుల్గా కూడా ఉంటుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ వస్తుంది, దాంట్లో ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషను మీకు వెంటనే అందుతాయండి. ఓకేనా ఫ్రెండ్స్.